ఈరోజు ఇరవై ఐదవ జిల్లాగా నా పర్యటన అనకాపల్లి జిల్లాలో జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ గారి యొక్క సమన్వయంతో పెద్దలు శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి యొక్క గారి యొక్క సమక్షంలో, అలాగే మా మిత్రులు, అదేవిధంగా urban finance corporation chairman Peela Govind Satyanarayana గారు, అలాగే హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ బత్తుల తాతయ్య బాబు గారు, అలాగే వెలమ కార్పొరేషన్ చైర్మన్ పివిజి కుమార్ గారు, అలాగే గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర గారు, అలాగే వెలమ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్న ఈళ్ళ శ్రీరామూర్తి గారు, వీరందరితో పాటు కలిసి ఈ యొక్క సమీక్ష సమావేశాన్ని కేంద్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టులు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, ప్రాజెక్టుల మీద ఇక్కడ నిర్వహించడం జరిగింది. అధికారులు చాలా స్పష్టంగా మేము అడిగినటువంటి సమాచారాన్ని వారు ఇవ్వటము, వారికి కూడా దశ దిశ నిర్దేశించడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కోరుకున్నటువంటి విధంగా వారి సంకల్పం మేరకు వికసిత భారత్గా భారతదేశాన్ని రూపొందించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా పదిహేను శాతం వృద్ధితోటి స్వర్ణాంధ్ర సాధనకు ఏదైతే కృషి చేస్తూ ఉన్నారో వారి యొక్క ఆకాంక్షలకి, ధ్యేయానికి అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు రథసారథులుగా అనకాపల్లి జిల్లా నుంచి వికసిత అనకాపల్లి జిల్లాగా ఈ యొక్క జిల్లాని అభివృద్ధి చెందే విధంగా పనిచేయాలనేటటువంటి దాన్ని వారందరికీ కూడా సూచించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సమీక్షలో ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి అంశం మీద, అలాగే జల్ జీవన్ మిషన్కి సంబంధించినటువంటి అంశాల మీద, అమృత్ స్కీమ్ కింద పట్టణాల్లో నీటి వనరులకు సంబంధించినటువంటి అంశాల మీద, అదేవిధంగా గ్రామీణ సడక్ యోజన మీద, పిఎం ఆవాస్ యోజన మీద, టిడ్కో గృహాల మీద, లఖ్పతి దీదీలకి, డ్రోన్ దీదీలకి సంబంధించినటువంటి అంశాల మీద, గరీబ్ కళ్యాణ అన్న యోజన, అలాగే ఫసల్ బీమా యోజన, ఫెర్టిలైజర్ సబ్సిడీకి సంబంధించినటువంటి అంశాల్లో సబ్సిడీలు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి అనే అంశాలతో పాటు పిఎం సూర్యఘర్, పిఎం కుసుమ్ సంబంధించినటువంటి అంశాల మీద సమీక్ష జరిగింది. వీటితో పాటు ఏదైతే విశ్వకర్మ, పిఎం విశ్వకర్మ, అలాగే పిఎం స్వానిధి కార్యక్రమాల మీద కూడా చాలా లోతుగా సమీక్ష జరిగింది. అలాగే పర్యాటక రంగంలో ఉన్నటువంటి అవకాశాలు, పారిశ్రామిక రంగ ప్రగతి ఏ విధంగా ఉంది ఈ జిల్లాలో అనే అంశం మీద కూడా చాలా లోతుగా ఈ యొక్క సమీక్ష కార్యక్రమం జరిగింది. ఈ జిల్లాలో ముఖ్యంగా ఉపాధి హామీకి సంబంధించి మెటీరియల్ కంపోనెంట్ నూట ఇరవై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయలు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి దాన్ని మొత్తం కూడా చూసినట్లయితే ఆ యొక్క పని దినాలు సారీ నూట ఇరవై లక్షల పని దినాలు బడ్జెట్ అయితే ఉపాధి హామీకి సంబంధించి నూట ఇరవై నాలుగు లక్షల పని దినాలను పూర్తి చేసుకోవటం, రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు మెటీరియల్ కంపోనెంట్ని వినియోగించుకున్నారు. రెండు వందల ముప్పై కోట్ల ఎంటైటిల్మెంట్ అంటే ఎంటైటిల్మెంట్ కన్నా కూడా చాలా చక్కగా అసెట్ క్రియేషన్ జరిగేటటువంటి విధంగా ఈ జిల్లాలో మెటీరియల్ కంపోనెంట్ని ఉపాధి హామీ పథకం కింద వినియోగించుకోవటం వల్ల మనల్ని కలెక్టర్ గారిని, అధికారుల్ని వారందరినీ కూడా అభినందించడం జరిగింది. అదేవిధంగా రెండు వందల ఎనభై ఒక్క రూపాయి సగటు వేతనాలు వస్తూ ఉన్నాయి. దాన్ని పెంచే కార్యక్రమం ఏ విధంగా పెంచాలి, మూడు వందల ఏడు రూపాయల వరకు దాన్ని తీసుకెళ్లేటటువంటి అవకాశం ఉంది కాబట్టి దాన్ని కృషి చేయాలని చెప్పడం జరిగింది. అలాగే ఏ అయితే వివిధ రకాల ఫామ్ పాండ్స్కి కానీ, అమృత్ సరోవర్కి సంబంధించిన క్యాటిల్ షెడ్స్కి సంబంధించి కానీ, అదేవిధంగా గృహ నిర్మాణానికి పని దినాలకు సంబంధించి కూడా మన్రేగా నుంచి ఈ ఉపాధి హామీ నుంచి వినియోగించుకునేటటువంటి ఏ అయితే అవకాశం ఉందో ఈ యొక్క పథకాన్ని సక్రమంగా వినియోగించుకోవాలని తెలియజేయడం జరిగింది. అలాగే జల్ జీవన్ మిషన్కి సంబంధించి ఏదైతే ఎనిమిది వందల తొంభై మూడు కోట్ల రూపాయలతో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ప్రారంభించినటువంటి పనులు సరిగా సాగనటువంటి పరిస్థితి. ఏదైతే మొత్తం కూడా ఇక్కడ నాలుగు లక్షల పదిహేడు వేల గృహాలకి, రెండు లక్షల అరవై నాలుగు వేల గృహాలకి నీటి కుళాయి సౌకర్యం ఇచ్చామని అధికారులు చెప్పినప్పుడు దాన్ని యాక్సెప్టెన్స్కి తీసుకోలేదు. ఎందుకంటే దీర్ఘకాలిక నీటి వనరుల లభ్యత ఆధారంగానే మాత్రమే ఈ ఈ యొక్క పనులు పూర్తయినట్టుగా భావించాల్సి ఉంటుంది. ఏదైతే ఇప్పుడు దాదాపు దీనికి మూడు రెట్లు అదనంగా దాదాపు రెండు వేల కోట్ల చిల్లర పైగా ఇప్పుడు మళ్ళీ ప్రతిపాదనలు పైకి ఈ జలజీవన్ మిషన్కి సంబంధించి తీసుకెళ్ళడం జరిగింది. నీటి దీర్ఘకాలిక నీటి వనరుల లభ్యత మూడు ప్రాంతాల నుంచి ఇక్కడ తీసుకోవడం జరుగుతుందని అధికారులు చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ఈ రెండు లక్షల అరవై నాలుగు వేల ఇళ్ళలో కూడా నీరు వస్తేనే అవి పూర్తయినట్టుగా తీసుకోవాలి. త్రాగునీరు, సురక్షిత త్రాగునీరు. ఇవాళ మనం గమనించినట్లయితే ఏదైతే డాష్ బోర్డులో ఉండేటటువంటి ఇన్ఫర్మేషన్కి వాస్తవానికి రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ చాలా అంతరం ఎక్కువగా ఉంది. కాబట్టి దానికి సంబంధించిన అంశాల్లో కూడా సవరించినటువంటి అంచనాలను తయారు చేసి సత్వరం పనులు పూర్తి చేయాలని, అలాగే అమృత్కి సంబంధించి కూడా పట్టణాల్లో ముఖ్యంగా గ్రే గ్రేటర్ విశాఖపట్నం కావచ్చు, నర్సీపట్నం కావచ్చు, యలమంచిలి కావచ్చు, అమృత్ వన్, అమృత్ టూకి సంబంధించినటువంటి వనరులను సక్రమంగా వినియోగించుకొని పట్టణాల్లో కూడా తాగునీరుకి సంబంధించి ఇబ్బంది లేకుండా కార్యాచరణ తీసుకోవాలని చెప్పడం జరిగింది. రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ సమయానికి ఏ విధంగా ప్రణాళికలు ఉండాలి, ఈ నీటి వనరుల్లో కూడా అప్పటి వరకు కావాల్సిన విధంగా కెపాసిటీ బిల్డింగ్ చేయమని అధికారులకి సూచించడం జరిగింది. గ్రామీణ సడక్ యోజనకి సంబంధించి అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఏమున్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వేగంగా వాటిని పూర్తి చేయమని చెప్పడం జరిగింది. లఖ్పతి దీదీలు లక్ష్యంగా అరవై ఆరు వేల రెండు వందల అరవై ఐదు మందిని పెట్టుకుంటే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఒక్క మంది మాత్రం, అంటే యాభై శాతం కన్నా తక్కువగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో సాధించారు. దాన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పడం జరిగింది. అలాగే డ్రోన్స్కి సంబంధించి కూడా మహిళలకి అందించే దానిలో ఓ వేగంగా కార్య